సర్వజ్ఞ సకలామరార్చిత పద సప్తాచలాధీశ్వరః సర్వాభీష్టఫలప్రదాన నిపుణః శశ్వత్ ప్రసన్నాననో వేదాంతైరనుమేయ సుందర వపుః మోహాభిగమ్య సదా కళ్యాణం భవతాం కరోతు భగవాన్ అర్చావతారోత్సవే. అర్చావతారోత్సవమైనటువంటి శ్రీ శ్రీమన్నారాయణుడు భువి నుంచి ఆ భువిలో ఉండేటువంటి వారిని అందరినీ కూడా రక్షించాలనేటువంటి ఉద్దేశ్యంతో దివి నుంచి భువికి విచ్చేసినటువంటి పరమ పవిత్రమైనటువంటి పుణ్యదినం ఈరోజు. కన్యాశ్రవణ సంభూతం, కన్యామాసంలో శ్రవణ నక్షత్రం రోజు ఆవిర్భవించినటువంటి ఈ స్వామివారికి ఆవిర్భావ దినోత్సవాలు అనేటువంటివన్నీ కూడా అత్యద్భుతంగా, రమణీయంగా, వైదికంగా, వైఖానసాగమ శాస్త్రోక్తరీత్యా అనుష్ఠింపబడుతూ ఉన్నాయి. చక్షుష ప్రీతికరణాత్ మనసో హృదయస్య చ ప్రీత్యా సంజాయతే భక్తి భక్తస్య సులభో హరిః. ఆ స్వామివారి యొక్క దివ్య మంగళ విగ్రహ స్వరూపాన్ని మనం హృదయంలో పదిలపరుచుకోవాలి. హృదయంలో పదిలపరుచుకొని మన జన్మ సార్థకం చేసుకోవాలి. ఇదంతా కూడా పరమ పవిత్రమైనటువంటి ప్రాంగణం, స్వామి పుష్కరిణి తీరం, స్వామి పుష్కరిణి ప్రదేశం, ఆ వరాహస్వామి వారి యొక్క సన్నిధి ముందు ఉండేటువంటి చక్కని రమణీయమైనటువంటి కమనీయమైనటువంటి ఒక సన్నివేశం. ఈ స్వామివారు ఉత్సవమూర్తులు ఆ వరాహస్వామి మండపంలో వేంచేసి ఉన్నటువంటి ఆ స్వామివారికి విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం ఇవన్నీ కూడా జరుపబడుతూ ఉన్నాయి. ఆ స్వామివారి యొక్క ముగ్ధ మనోహరమైనటువంటి ఆ స్వామి యొక్క స్వరూపం, శంఖ చక్రాలు, కిరీటం, స్వామివారి యొక్క కర్ణాభరణాలు, ఆ స్వామివారి యొక్క బంగారు ఆభరణం, పట్టు వస్త్రాలు ఇవన్నీ కూడా ధరింపజేసి శ్రీభూ సమేతంగా ఉండేటువంటి ఈ మలయప్ప స్వామి వారికి వైభవంగా Chakrasnanam, అవబృధ స్నానం జరిపించాలి అనేటువంటి ఉద్దేశ్యంతో ఆచార్య అర్చక స్వాములంతా కూడా ఘట్టానాదాన్ని చేస్తూ మంత్రోచ్చారణలతో అనేకములైనటువంటి క్రియాకలాపాలతో ఆ స్వామివారికి విశ్వక్సేన పూజ, పుణ్యాహ వాచనం, ఆ సుదర్శన చక్రం కూడా విచ్చేసి ఉన్నది. ఈరోజు సుదర్శన చక్రానికి కూడా విశేషంగా వైభవంగా అభిషేకాన్ని నిర్వర్తిస్తారు. ద్రవ్య ఆరాధన ఇవన్నీ కూడా అందులో భాగంగా క్రియా భాగంగా కూడా చాలా చక్కగా జరుపబడుతూ ఉన్నాయి.
కదళీక్రముఖ పూర్ణ కుంభాలతో ఆ మండపాన్నంతా కూడా చక్కగా అలంకరించారు. వితాన ధ్వజదర్భమాలా తరంగ స్తంభవేష్టనాదులతో అలంకరించారు. మాలాదీప యంత్రదీప హస్తదీప శూలాదీపాదులతో చాలా చక్కగా అలంకరించారు. భేరీ పటహ మర్దళ గోముఖ కాహళ మురజ వంశ జర్జరాది వాద్య ధ్వనులన్నీ కూడా అక్కడ ఉన్నాయి. అది సుదర్శన చక్రం. సుదర్శన చక్రం యొక్క సాంగమైనటువంటి స్వరూపమంతా కూడా మనకు చాలా చక్కగా రమణీయంగా కమనీయంగా నేత్రాలకు ఆనందంగా కనిపిస్తూ ఉన్నది. ఆ సుదర్శన చక్రం మనలో ఉండేటువంటి అధర్మము యొక్క విషయాలను అన్నింటినీ కూడా పారద్రోలి ధర్మ సంస్థాపన చేస్తుంది. ఎక్కడైతే అధర్మం ప్రజ్వరిల్లుతుందో, ఎక్కడైతే రాక్షసులందరూ కూడా వీర విజృంభణం చేస్తారో వారికందరికీ కూడా ఈ సుదర్శన చక్రం అనేటువంటిది ఒక ప్రళయమైనటువంటి రూపంగా ఉంటూ వారినందరినీ కూడా నశింపచేసి ధర్మస్థాపన కోసం ఏర్పడినటువంటి ఆ స్వామి వారి యొక్క దక్షిణ హస్తంలో ఉండేటువంటి ఆ సుదర్శన చక్రం. రాజోపచార, దృశ్యోపచార, స్పృశ్యోపచార, భోజ్యోపచార, యాత్రోపచారాదులన్నీ కూడా స్వామికి వైభవంగా జరుపబడుతూ ఉన్నాయి. భక్తజనులందరూ కూడా కీర్తనం, వందనం, స్మరణం, పాదసేవనం, హృదయార్పణం, అర్చనం, ఫలపుష్పాది సమర్పణలతో కూడినటువంటి భక్తి పారవస్యంతో అందరూ కూడా ఉన్నారు. ఆ విశ్వక్సేన పూజ జరిపినటువంటిది ఆ విశ్వక్సేనుల వారకు వారికి ఇచ్చినటువంటి ఆనంద కర్పూర నీరాజనాన్ని అందరూ కూడా ఆ మనమందరం గనక చేస్తే చూస్తే ఒక్కసారి మనలో ఉండేటువంటి అజ్ఞానపు చిమ్మ చీకట్లన్నీ కూడా ఒక్కసారి వెళ్ళిపోతాయి. మనలో జ్యోతి అంతా కూడా ప్రజ్వరిల్లబడుతూ ఉంది. ఆ స్వామి వారికి ఆ జరిపేటువంటి అవన్నీ కూడా పుణ్యాహవాచనంలో ప్రధానమైనటువంటి ఘట్టాలు. కావేరి తుంగభద్ర చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథీతి విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః అని ఆ సువర్ణమైనటువంటి ఆ కలశంలోంచి ఆ పంచగంగలను ఆవాహన చేసి ఇవన్నీ కూడా మంచి శుద్ధిగా చేసి వాటినన్నిటినీ కూడా ద్రవ్యాలను అన్నింటినీ కూడా స్వామికి అభిషేకం చేసేటువంటి విధంగా కూడా చాలా చక్కగా పరిష్కరింపచేస్తూ ఉన్నారు. వైదికమైనటువంటి క్రియా పద్ధతిలో ఇవన్నీ కూడా విశ్వక్సేన పూజ అయిన తరువాత పుణ్యాహవాచన కార్యక్రమం, అదేవిధంగా వివిధ పుష్పమాలలు, ఆధ్యాత్మిక కీర్తనలు అన్నీ కూడా ఒక పక్కన జరుపబడుతూ ఉన్నాయి. అధికారులందరూ కూడా ఈ భక్తులకు ప్రతినిధులుగా ఉంటూ అందరికీ కూడా సుఖ సంతోషాలను ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశ్యంతో కంకణధారులై ఈ లోకంలో ఉండేటువంటి వారందరూ కూడా పరలోకంలో అనేక లోకాలలో అనేకములైనటువంటి దేశాలలో ఉండేటువంటి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటి ఉద్దేశ్యంతో సంకల్పంతో కూడా యజమానులందరూ కూడా ఉండి ఆ స్వామివారికి ఈ కైంకర్యాలన్నింటినీ కూడా చక్కగా శ్రావ్యంగా రమణీయంగా కమనీయంగా జరుపబడుతూ ఉన్నారు. వారందరి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా జరుపబడుతూ ఉంది. కోలాటాలు, భజన బృందాలు, దాస సాహిత్య అన్నమాచార్య కీర్తనలు, ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో భక్తజన బృందమంతా కూడా స్వామివారి యొక్క కైంకర్యంలో నిమగ్నమవుతూ ఉన్నది.